Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జూలై 23, 2025. ప్రార్థించడానికి మాటలు. ఈనాటి ధ్యానాంశం ప్రార్థించడానికి మాటలు. ఈనాటి వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26 నుండి 30 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం. మాకు చిన్నప్పటి నుండి మా అమ్మా నాన్నలు ప్రార్థన చేయడం నేర్పారు. కానీ నేను కొన్నిసార్లు ఎలా ప్రార్థించాలో, ఏమని ప్రార్థించాలో తెలియక ఇబ్బంది పడుతుంటాను. మా కుటుంబం క్రమంగా సంఘారాధనలకు, ప్రార్థనా కూటాలకు హాజరవుతుంది. దేవుడు నడిపించినప్పుడు ఆయా సమయాల్లో చర్చిలో ప్రసంగ వేదిక వద్ద మోకరించి ప్రార్థన చేసేవారం. కానీ ఇప్పటికి కూడా కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థించాలో నాకు నిశ్చయత ఉండదు. నా తలంపుల్లో మల్లగుల్లాలు పడుతూ నా ఆలోచనలను ఒక ప్రార్థనగా మాటల్లో పెట్టడానికి ఇబ్బంది పడుతుంటాను. సరిగ్గా అలాంటప్పుడు కంఠస్థం చేసిన ప్రార్థనలు మరియు కంఠస్థం చేసిన వాక్యాలు సహాయకరంగా ఉంటాయి. మా నాన్నగారికి సామెతలు 3:5లోని నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము అన్న వాక్యం ఇష్టం. ఆ వాక్యం నేను చింతతో నిద్రలో నుండి మేల్కొన్నప్పుడు లేదా ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు నా దృష్టిని ప్రార్థనపై నిలపడానికి నాకు సహాయపడుతుంది. మన పరలోకపు తండ్రి ఎంత నమ్మదగినవాడో ఆ వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
మా అమ్మకు సామెతలు 17:22లోని సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము అన్న వాక్యం బహుప్రియం. మనల్ని సంతోష సమాధానాల్లోకి నడిపించడానికి, స్వస్థపరచడానికి మన పరలోకపు తండ్రికి గల ఆశను ఆ వాక్యాలు ఎంత గొప్పగా గుర్తు చేస్తాయి. చాలా సంవత్సరాల క్రితం మా అమ్మతో నా పరిస్థితిని చెప్పినప్పుడు ఆమె ఆయన నామాన్ని యేసు, యేసు, యేసు అని ప్రార్థన చేయి అని సింపుల్గా జవాబు చెప్పింది. ఆ సుందరమైన మధురమైన నామాన్నే ప్రార్థనగా చేసుకోవడం వల్ల ఈనాడు నా జీవితం సురక్షితంగా ఉంది. యేసునామంలో నిజంగా అద్భుతమైన శక్తి ఉంది. నేటి ధ్యానం. ఏమని ప్రార్థించాలో నాకు తెలియనప్పుడు బైబిల్ వాక్యాలు నన్ను నడిపిస్తాయి. ప్రార్థన. యేసు, యేసు, యేసు. ఆమేన్. ప్రార్థనాంశం. నాకు ప్రార్థన చేయడం నేర్పినవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Matthew B Harper, West Virginia, America.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.